చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్ బిగ్ హట్లో ఈ బాక్స్ రావడం జరిగింది. రైతు మిత్రులారా, ఈ బాక్స్ మనం ఈ రోజు అన్బాక్సింగ్ చేద్దాం. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము పక్కకున్న కవర్లను కూడా ఇప్పుడు మనం కట్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం పక్కకున్నటువంటి కవర్లను కూడా మన చేతిలో ఉన్నటువంటి బ్లేడ్ లేదా రంపం సహాయంతో కట్ చేయడం జరిగినది. ఈ వైపున కూడా కట్ చేస్తున్నాను మిత్రులారా. రెండు వైపులా కూడా మనం కట్ చేయడం జరిగినది, మధ్యలో కూడా కట్ చేయడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఈ బాక్స్ నుంచి ఐటమ్స్ అనేవి మనకు వచ్చిన ఐటమ్స్ను బయటికి తీద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు నేను వట్టలన్నింటినీ కూడా నేను ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. లోపల ఇంకా చాలా రకాల అట్టలు అనేటివి ఉన్నాయి. ఈ అన్ని అట్టలను కూడా మనము తీసివేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇవి మనకు బిగ్ హట్ నుంచి రావడం జరిగినది. చూడండి మిత్రులారా, చాలా రకాల అట్టలు ఉన్నాయి. ఈ అట్టలన్నింటినీ కూడా నేను నా చేతి వేళ్ళ ద్వారా తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది వచ్చేసి ధనుకా కంపెనీది కవర్, ధనుకా కంపెనీ కవర్. ఇది దీంట్లో chlorantraniliprole zero point four percent granules రూపంలో ఉంటుంది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అని రాయబడి ఉంది, బ్రాండెడ్ గ్యారంటీ అని ఉంది. చూడండి, ఇక్కడ హో మరోవైపున కూడా హోలోగ్రామ్ అనేది ఉంటుంది. కవర్ ఇక్కడ చూడండి రైతు మిత్రుల, insecticide powered by Rynaxypyr active ingredient అని రాయబడి ఉన్నది. Chlorantraniliprole zero point four percent అని ఉన్నది. ధనుక కంపెనీ వారిది కవర్. చూడండి మిత్రులారా, నేను ఇప్పుడు ఈ మనకు వచ్చినటువంటి మెటీరియల్ పైన స్టిక్కరింగ్ అనేది ఉన్నది. దీంట్లో అన్ని రకాల భాషలలో దీనికి సంబంధించి ప్రోడక్ట్కి సంబంధించి అన్ని వివరాలు అనేటివి ఉన్నాయి రైతు మిత్రులారా. ధనుక కంపెనీ కవర్, దీనిలో క్లోరంత్రినిపోల్ సున్నా పాయింట్ ఫోర్ పర్సెంట్ గ్రానీస్ రూపంలో ఉంటుంది. ఇటు సైడ్ హోలోగ్రామ్ ఉంది. చూడండి రైతు మిత్రులారా, ఇది original product Dhanuka company cover. ఇందులో క్లోరంత్రినిపోల్ సున్నా పాయింట్ నాలుగు పర్సెంట్ ఉంటుంది. ఇది ఒక పురుగు మందు. మనం సాధారణంగా దీన్ని మనం గంట మందు అని అంటాము రైతు మిత్రులారా. ఇది నాలుగు కిలోల బ్యాగు ప్యాకెట్ రూపంలో వస్తుంది. దీని యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలుగా ఉన్నది రైతు మిత్రులారా. నాలుగు కిలోల ప్యాకెట్, దీని యొక్క ధర వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు.
ఇది ధనుక కంపెనీ వారి పురుగు మందు క్లోరాంత్రినిపోల్ సున్నా పాయింట్ నాలుగు పర్సెంట్ గ్రాన్యూల్స్ రూపంలో ఉండే పురుగు మందు కవర్. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో ఇక్కడ మనకు వచ్చినటువంటి ఈ ప్యాకెట్ను మనం రంపం సాయంతో కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది ధనుక కంపెనీ వారిది కవర్ అనే పురుగు మందు క్లోరంత్రినిపోల్ సున్నా పాయింట్ నాలుగు పర్సెంట్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా. దీన్ని మనము గంట మందు అని కూడా అంటాము రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను కవర్ పై ఉండే కవర్ను నేను రంపం సాయంతో కట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి రైతు మిత్రులారా, లోపల ఉన్నటువంటి ఈ పురుగు మందు ఏ విధంగా ఉందో మీరు ఇప్పుడు చూడవచ్చు. ఇది సబ్బు కలర్లో ఉన్నది రైతు మిత్రులారా, లేదా బ్లూ కలర్లో అంటాము. ఇవి గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నది రైతు మిత్రులారా. చిన్న చిన్న గుళికల రూపంలో ఉన్నది. క్లోరాంత్రినిపోల్ సున్నా పాయింట్ నాలుగు పర్సెంట్ కలిగిన ధనుక కంపెనీ కవార్ అనే పురుగు మందు రైతు మిత్రులారా. ఇది మనకు తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయల ఎంఆర్పి ఉన్నది. Please like, share and subscribe.